Tarot divine messages 1. Dear viewers, next 24 అవర్స్కి మూన్ గాడ్ మీకు చెప్పాలనుకున్న టాప్ 10 మెసేజెస్ ఏంటి అనేది వీడియో ద్వారా చూద్దామండి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్, మూన్ గాడ్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి నెక్స్ట్ 24 అవర్స్కి మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? Bring love into the situation. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని ఓకే చేసేసాం, అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది అన్నట్టు కాకుండా లవ్ చేస్తూ చేయండి, జాయ్గా చేయండి, సెలబ్రేట్ చేసుకుంటూ చేయండి, ఓకేనా? Don't let pride get in your way. మీరు వెళ్తున్న పనిలో, చేస్తున్న పనిలో కావాలని కొంతమంది ఏంటంటే కుళ్ళుతో కావాలని మీరు తప్పుగా చేస్తున్నారనో లేదా మీరే తప్పు చేశారనో కావాలని బురద జల్లడానికి చూస్తారంట. సో అలాంటి బురద వాళ్ళతో పెట్టుకోవద్దు, ఓకేనా? వాళ్ళు కావాలని మీ మీద నిందలేస్తున్నారని తెలిసినప్పుడు వాళ్ళ మాటల్ని పట్టించుకోవద్దు, ఓకేనా? బురదలో రాయేస్తే మీద పడుతుంది అంటారు కదా, సో వాళ్ళు కూడా అలా. చెప్పండి moon god. You are very close to achieving your goal. మీరు ఏదైతే అచీవ్ చేయాలనుకున్నారో, ఏదైతే సాధించాలనుకున్నారో, ఏదైతే పని చేయాలి అనుకున్నారో అది అచీవ్ చేయడానికి చాలా దూరం వచ్చేసారండి. ఇప్పుడు మళ్ళీ వెనక్కి తిరిగి చూడడం కానీ, మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయడం కానీ చేయొద్దు. అది పని అయినా, బిజినెస్ అయినా, ఏదైనా సరే, ఓకేనా? సో మీరు ఏదైతే ప్రజెంట్ పని చేస్తున్నారో, ఏదైతే నేర్చుకుంటున్నారో, ఏదైతే వర్క్ చేస్తున్నారో కంటిన్యూ చేయండి. అతి తక్కువ రోజుల్లోనే చాలా ఫాస్ట్గా అంటే చాలా ఫాస్ట్గా అందులో మీరు రిజల్ట్స్ చూస్తారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. Believe in the impossible. మీ లైఫ్లో జరగంది అంటూ ఏది లేదు, ఓకేనా? ఎవ్రీథింగ్ జరుగుతుంది, అన్నీ జరుగుతాయి, ఓకేనా? ఇంపాసిబుల్ అనేది ఏదీ లేదు. సో ఇంపాసిబుల్, ఇది జరగదేమో, అది అలా ఏమో, ఇది అవుతుందో లేదేమో, అది ఏదైనా ఒక మూల డౌట్ ఉంటే కంప్లీట్గా తీసేయండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది, జరగందంటూ ఏదీ లేదని చెప్పి మూన్ గాడ్ చెప్తున్నారండి, ఓకేనా? ఇంకా చెప్పండి మూన్ గాడ్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇంకా చెప్పండి moon god. Your commitment is being tested అండి. మీరు ఎంత నిక్కచ్చిగా ఉంటారు, ఎంత నిక్కచ్చిగా పనిచేస్తారు, ఎంత అంటే కంటిన్యూటీ, ఎంత కంటిన్యూగా పనిచేస్తారు, ఒక పని అనుకున్నగానే అనుకున్నట్టుగా చేస్తారు. సో మీ కమిట్మెంట్ అనేది రివార్డెడ్. మీరు చేసే ప్రతి పనిని నేను చూస్తున్నాను, అబ్జర్వ్ చేస్తున్నాను. టైం వచ్చినప్పుడు డివైన్ టైమింగ్లో ఖచ్చితంగా దానికి రివార్డ్స్ ఇస్తాను అని చెప్పి మూన్ గాడ్ చెప్తున్నారండి, ఓకేనా? ప్రాస్పారిటీ లైస్ అహెడ్ అండి. మీరు ఏదైతే మనీ కోసం ఎదురు చూస్తున్నారో అది త్వరలోనే మీ చేతికి అందుతుంది అని చెప్తున్నారు. ఎవరైనా లోన్స్ గురించి కానీ, లేదంటే డెప్ట్స్ గురించి కానీ, ఏదైనా మనీ గురించి హెల్ప్ కానీ, ఏదైనా ఒక రకంగా మనీ గురించి ఆలోచిస్తుంటే త్వరలోనే మీ చేతిలోకి వస్తాయి అని చెప్తున్నారండి.
మీరు ఎంతైతే బాగా మాట్లాడగలుగుతారో, ఎంతైతే బాగా కమ్యూనికేట్ చేయగలుగుతారో అంత కూడా గ్రోత్ ఉంటుంది. సో కమ్యూనికేట్ చేయండి. కమ్యూనికేషన్ is a key అండి. ఏదైనా సరే మీరు చెప్తేనే కదా అవతల వాళ్ళకి అర్థమవుతుంది. సో మీరు ఏమనుకుంటున్నారో ఫస్ట్ మీరు ప్రిపేర్ అయిపోండి. జాబ్ ఇంటర్వ్యూకైనా సరే, బిజినెస్ డీల్స్ అయినా సరే, క్లయింట్ అయినా సరే, కస్టమర్ అయినా సరే, చివరికి ఇంట్లో ఉండే హౌస్ వైఫ్ అయినా సరే, ఓకేనా? సో మీరు స్టిచ్చింగ్ చేస్తున్నా, బ్యూటిషియన్ చేస్తున్నా, ఏ వర్క్ చేస్తున్నా, tarot reading చేస్తున్నా, యూట్యూబ్ చేస్తున్నా, ఏదైనా సరే మొత్తానికి ఏంటంటే క్లియర్గా కమ్యూనికేట్ చేయండి, ఓకేనా? ఒక 2 నిమిషాలు లేట్ అయినా పర్లేదు, ఆలోచించుకోండి. ఆలోచించుకున్న తర్వాత క్లియర్గా మాట్లాడండి అని చెప్తున్నారండి. అండ్ అడ్జస్ట్మెంట్స్ are required. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిలో చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ అనేవి చేసుకోవాలంటండి, ఓకేనా? అంటే టైం అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఈ టైము ఈ పని చేస్తాను, ఈ టైము రెస్ట్ తీసుకుంటాను, ఈ టైము సెల్ఫ్ కేర్ తీసుకుంటాను, అండ్ ఈ టైం చైల్డ్ ఉంటే వీళ్ళకి చదివిస్తాను, లేదంటే వాళ్ళకి ఏదైనా కుక్ చేసి పెడతాను. ఇలా ఒక టైం షెడ్యూల్ అనేది వేసుకోండి అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి మూన్ గాడ్. Hold your vision. ఏదేమైనా సరే మీ టైం మీరు అడ్జస్ట్ చేసుకోవడంతో పాటు, మీ కమ్యూనికేషన్ స్కిల్స్ని పెంచుకోవడంతో పాటు మీరు ఏదైతే చేయాలనుకున్నారో దానికి స్టిక్ అయి ఉండండి, ఓకేనా? దాన్ని మాత్రం వదలొద్దు, దాన్ని హోల్డ్ చేసుకొని ఉండండి అని చెప్తున్నారండి. Yes, what do you need to release? మీకు ఏది ఇంపార్టెంట్, దేని మీద వర్క్ చేయాలి, అండ్ రెండోది ఏంటి అంటే మీకు ఏది అనవసరం, దేన్ని వదిలేయాలి, ఓకేనా? సో నెగిటివ్ పీపుల్ని వదిలేయండి, కావాలని రూమర్స్ చెప్పే పీపుల్స్ని పక్కన పెట్టేయండి, అన్నెసెసరీ డ్రామాలు, రీల్స్ షేర్ చేసే వాళ్ళని హైడ్ చేసేయండి, ఏం పర్లేదు, అవసరమైనప్పుడు తీసి చూడండి, ఓకేనా? సో రెగ్యులర్గా ఎంటర్టైన్మెంట్ అనేది ఓకే, ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్, ఓకేనా? సో మీకు ఎంటర్టైన్మెంట్ మీరు ఏదైతే చూస్తున్నారో, రీల్స్ చూస్తున్నారు కదా, సో మీరు కూడా కొత్తగా ఏదైనా ట్రై చేయండి మీకు ఇష్టమైన ఫీల్డ్లో, మీకు ఇంట్రెస్ట్ ఉన్న దాంట్లో. సో మీరు ఏం చేయాలనుకుంటున్నారో దాన్ని హోల్డ్ చేయండి, అది మీకు ఉపయోగపడుతుంది. సో మీకు ఏది అనవసరం, మీకు హెడ్డేక్గా ఏది ఉంది అండ్ తలనొప్పి తెచ్చేది, చిరాకు తెచ్చేది ఏమున్నాయి, వాటన్నిటిని పక్కన పెట్టేయండి అని చెప్పి మూన్ గాడ్ చెప్తున్నారండి, ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మీకు ఏదైనా టాపిక్స్ మీద కలెక్టివ్ reading కావాలంటే కామెంట్ చేయండి, ఆ టాపిక్స్ మీద రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.